Welcome to First News for You channel. This is Satyam Prasad. Chittoor జిల్లా వ్యాప్తంగా నీవా నది ఒడ్డున సుమారు ఏడు శివాలయాలను చోళల కాలం నాటిలో నిర్మించినట్లుగా కూడా మనకు చరిత్ర చెప్తుంది. అదేవిధంగా భారతదేశ వ్యాప్తంగా దాదాపు నూట ఎనిమిది శివాలయాలను నిర్మించినట్లుగా కూడా చరిత్ర చెప్తుంది. ఈ నేపథ్యంలో మనం పూతలపట్టు నియోజకవర్గంలో వావిల్తోటలో ఇటీవలే బయటపడ్డ శివాలయాన్ని చూసాం. కానీ మరో శివాలయం తేనేపల్లిలో ఈరోజు బయటపడింది. దీనికి సంబంధించి గ్రామస్తుల వివరాల మేరకు ఇక్కడ పొలం పని చేస్తూ ఉండగా అక్కడ సప్తకన్నికలమ్మ ఆలయం కావచ్చు, లేదా శిథిలావస్థకు చేరుకున్న సుమారు వెయ్యి వెయ్యేళ్ల చరిత్ర కలిగిన శివాలయం కావచ్చు బయటపడిందని, వాటికి సంబంధించి వారి శక్తి మేరకు స సప్తకన్యకలమ్మ ఆలయాన్ని కూడా నిర్మించడం జరిగిందని, కానీ శివాలయం దాదాపు వెయ్యేళ్ల చరిత్ర కలిగిన పచ్చ రాతి విగ్రహాలతో తయారు చేసిన ఈ స్తంభాలు, ఈ గుడి ఇక్కడ శిథిలావస్థకు చేరుకోవడంతో వారందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సుమారు ఐదు వందల ఎకరాల మాన్య భూమి కూడా ఉన్నట్లుగా కూడా వారు పక్కా లెక్కలు చెబుతున్నారు. దీనికి సంబంధించి దేవాదాయ శాఖ అధికారులు కావచ్చు, లేదా ఇక్కడ స్థానిక శాసనసభ్యులు కావచ్చు చొరవ చూపి ఈ ఆలయాన్ని మరింతగా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పురాతన దేవాలయాలను పరిరక్షించుకోవడం మన హిందూ ధర్మం అని వారు తెలియజేస్తున్నారు.
నా పేరు వేలు, విశ్వ హిందూ పరిషత్ ప్రాంత అర్చక మఠ మందిర్ని పురాతన దేవాలయ పరిరక్షణ సమితి ట్రస్ట్ సభ్యుని. మాకు మొన్న విషయం అన్న ద్వారా తెలిసింది, చిత్తూరు పూతలపట్టు మండలం తేనేపల్లి గ్రామంలో పురాతన వైష్ణవ శివాలయాలు నదీ తీరానే ఉన్నాయి, శిథిలావస్థకు చేరి తెలిసి. ఏమంటే చిత్తూరు జిల్లాలో నదీ తీరాన శివాలయాలు ఇంతవరకు ఆరు ఏడు దేవాలయాలనే అనుకున్నాము. పురాతన ఆలయాల్లో వావిల తోట ఒకటి అనుకున్నాము. ఈ మధ్య మాకు తెలిసిన విషయం, ఈ తేనేపల్లిలో కూడా చెక్కు చెదరని శిల్ప సంపదలైన శివాలయము ప్లస్ వైష్ణవాలయము నది పక్కనే ఉండడము మాకు తెలిసింది. సో ఈ ఆలయాన్ని కూడా భక్తులకు చూపించే ప్రయత్నంలో ఇక్కడ గ్రామస్తులతో కలిసి ఈ ఆలయ విషయాలను తెలుసుకున్నాము. కాబట్టి చిత్తూరు జిల్లా నదీ తీరాన అక్కడక్కడ నిర్మించిన ఆలయాలు చోళరాజుల కాలంలో నిర్మించిన ఆలయాలు ఇది కూడా ఒకటి. గుప్త నిధుల దుండగుల తవ్వకాల్లో ఆలయం ధ్వంసమైంది. కాబట్టి కూటమి ప్రభుత్వం చిత్తూరు పూతలపట్టు ఎమ్మెల్యే గారు మురళీమోహన్ గారు కావచ్చు, మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మినిస్టర్ గారు నారా లోకేష్ గారు కూడా మేము వినిపించుకుంటున్నాము విన్నవించుకుంటున్నాము.
డిప్యూటీ సీఎం
దయచేసి ఈ గ్రామంలో ఉన్న ఈ పురాతన ఆలయాలు, చిత్తూరు జిల్లాలో నగర పరిధిలో ఉండే చోళరాజులు కట్టించిన పురాతన ఆలయ శిల్ప సంపదను కాపాడాలి, పూర్వ వైభవాన్ని తీసుకురావాలి, పర్యాటక కేంద్రంగాను ఆధ్యాత్మిక కేంద్రంగాను తీసుకొచ్చి ఆలయ అభివృద్ధికి సహకరించాలని కోరుకుంటున్నాం.
ఇక్కడ ఉండే వాళ్ళు చిత్తూరు జిల్లా పూతలపట్టు మండలం తేనేపల్లి గ్రామస్తులు. తేనేపల్లిలో ఈ మా పూర్వీకుల నుంచి ఈ అన్నపూర్ణ విశ్వేశ్వర ఆలయం ఉంది. ఈ ఆలయానికి సంబంధించి ఈ నీవా నది పక్కన ఉంది. ఈ నదిలో ఎప్పుడు నీరైతే పోతూ ఉంటుంది. ఈ గుడి శిథిలం కాకూడదనేసి గ్రామస్తులందరూ చేరి ఇక్కడ వినాయక స్వామిని ప్రతిష్టాపన చేసి అందరూ కొలుచుకుంటా ఉన్నాము. ఇదే ఉంది, మళ్ళీ ఆడ కూడా ఉందనేసి ఆ పక్క నాగాలమ్మ గుడి ఉందనేసి వాళ్ళు ఆ కాలంలో స్థాపన చేసిండే అమ్మవారు. ఆ అమ్మవారిని పోయి అందరూ చూసి అయ్యో ఇక్కడ కూడా అమ్మవారు ఉంది కదా, మనం ఎందుకు మన నిర్లక్ష్యం పెద్దవాళ్ళు చేసినారని దాన్ని అంతా గ్రామస్తులు చేరి పునరుద్ధరణ చేసినాము. ఇంకా ఈ శివాలయము అన్నపూర్ణేశ్వర ఆలయం చేయాలంటే మాకు అంత శక్తి లేదు కాబట్టి దీని మీద ఒక ఎమ్మెల్యే చొరవ తీసుకొని ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో కూడా ఎవరినో మా గ్రామస్తులు రమ్మంటే వచ్చి దీన్ని తెలియజేస్తాము. దీన్ని అందరికీ సౌకర్యంగా ఈ శిలా సంపదను పోగొట్టకూడదనేసి స్తంభాలకంతా అమ్మ అన్ని దేవుళ్ళు ప్రతిష్టాపన ఉంది. ఇలాంటి పూర్వ వైభవ స్తంభాలు ఎక్కడ ఇప్పుడు శిల్పుల్లో లేరు కాబట్టి మాకైతే దాన్ని దయచేసి అందరూ కూడా మాకు సహకరించి దీన్ని ఏదన్నా పునరుద్ధరణ చేస్తారని కోరుకుంటున్నాను.
తేనేపల్లి వాస్తవుని కుమారస్వామి రెడ్డి. మా పక్కనే ఈ శివాలయం దగ్గర గుడి దగ్గర ల్యాండ్ పక్కన మేము పొలం పనులు చేసుకుంటే తీస్తూ ఉంటే నాగాలమ్మ గుడి దగ్గర
ల్యాండ్ పక్కన జే జేసీబీకి
సప్తకన్యకలు కూడా ఇదే గుడి దగ్గర కనిపించింది. అక్కడ కూడా నాగాలమ్మను చాలా పది స్థాపన చేసి అన్నీ చేసినాము.
స్థాపన చేయాలని మళ్ళీ మేమంతా
శిథిలమైన గుడిని మళ్ళీ డెవలప్ చేయాలని కోరుకుంటాను.
మాకు ప్రభుత్వ శాఖ.